మేషరాశి వారికి ఈ నెల అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, బృహస్పతి వారికి తృతీయ స్థానంలో సంచరించడం, అలాగే రాహుకేతులు కొంత అనుకూలంగా సంచరించడం చేత మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో నష్టాలు అధికంగా ఉండడం, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉండడం స్పష్టంగా కనబడుతుంది. మేషరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలి, అప్పులు వంటి వాటికి దూరంగా ఉండాలి. మేషరాశి వారు నమ్మిన వారి వల్లే ఇబ్బందులు వంటివి పడడం, అలాగే అనుకోని సమస్యలు వంటివి పెరిగేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్ళు, అలాగే రాజకీయ నాయకులకి ఇది చాలా ప్రతికూల సమయం. కోర్టు విషయాలు వ్యవహారాల్లో చాలా జాగ్రత్తలు వహించాలి, ప్రతికూల ఫలితాలు కనపడుతున్నాయి. మేషరాశి వారికి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి అంత అనుకూలంగా లేదు. మేషరాశి వ్యాపారస్తులకి ఇది చెడు సమయం. మొత్తం మీద ఈ నెల మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా అంత అనుకూలంగా లేనటువంటి మాసం అని తెలియజేస్తూ మేషరాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసంలో పొందాలి అనుకుంటే శనికి తైలాభిషేకం చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. మేషరాశి వారు మందపల్లి, తిరునల్లారు వంటి క్షేత్రాలను దర్శించడం మంచిదని సూచిస్తున్నాను.